David సౌలు దగ్గరకు వచ్చి అతని ఎదుట నిలువబడగా అతని యందు సౌలునకు బహు ఇష్టము పుట్టెను. 1 సమూయేలు 16:21. ఇష్టము ఈర్ష్యగా మారితే? సౌలురాజునకు దురాత్మ పట్టినప్పుడు అతని సేవకులు David ను సౌలురాజు దగ్గరకు తీసుకువచ్చారు. David సౌలురాజు ముందు నిలబడగానే అతనికి David పట్ల చాలా ఇష్టం పుట్టింది. ఆ ఇష్టం చేత తన ఆయుధాలు మోసే వాడయ్యాడు. ఆ తర్వాత కాలంలో David గొల్యాతును చంపినప్పుడు అతనికి వచ్చిన ఘనతను చూసి సౌలుకు ఈర్ష్య కలిగింది. తనను కాదని తన ఆయుధాలు మోసే David ని ప్రజలు అందలం ఎక్కిస్తుంటే ఈర్ష్యతో రగిలిపోయాడు సౌలు. మన స్వార్థంతో మనం ఇష్టపడిన వారు మనకంటే మన ముందే గొప్పవారైనప్పుడు వారిని చూసి ఇష్టపడతారా లేక ఈర్ష్యపడతారా? ప్రార్థన. దేవా, ఇష్టానికి బదులు ఈర్ష్య, ద్వేషం కలగడం సహజమైన వాటిని ఆదిలోనే అంతం చేయడానికి శక్తినివ్వండి. ఆమేన్. నేటి సూక్తి: ఇష్టము ఈర్ష్యగా మారవచ్చు, ఈర్ష్యను ప్రేమతో జయించవచ్చు.